Good evening friends. January first ఒక్కనే షాప్లో కూర్చున్నా, అందరూ మూసేశారు. ఇది ఇదే విధంగా నేను దాదాపు ముప్పై, నాకు ఒక తెలిసిన తర్వాత ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ఇదే బాధ అనిపిస్తున్నా ఏ పండుగ వచ్చినా. ఎందుకంటే నలుగురితో కలిసి ఎక్కడికి పోవడానికి మనకంత సంపాదన లేదు, అట్లని అగౌరవంగా జీవించలేము. ఎందుకంటే ఫస్ట్ నుంచి మనం పెద్దవాళ్ళు అలా పెంచారు చిన్నప్పుడు, అది వాళ్ళ తప్పేని అనుకుంటాను నేను బహుశా. చిన్నప్పుడే కనుక మనకి రెగ్యులర్గా ఏదైనా కూలి పనులు ఏదైనా చేసుకునే వాళ్ళు కూడా బాగానే ఉంటారు. ఈ మధ్యలో ఏలాడే పనులు నేర్పారు అనమాట. అంటే గౌరవం ఎక్కువ, సంపాదన తక్కువ. ఈ పనులు కొన్ని పనులు గౌరవం ఎక్కువ, సంపాదన తక్కువ. ఈ పనుల్లో ఉండేవాళ్ళు ఎవరికైనా కానీ ఎట్లా ఊగిసలాడుతుంటారు. అంటే ఈ స్వతంత్ర జీవనానికి అలవాటు పడి బయటికి పోలేరు. అదే ఏదైనా సరే ఒక కూలి పనికి కానీ లేకపోతే ఇంకొక ఏదైనా వ్యాపారస్తుడి దగ్గర గుమస్తాగా పెట్టినా కానీ ఆ వ్యాపారం నేర్చుకుంటాం, సక్సెస్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. కానీ అటు పైకి పోక ఇటు కిందకు పోలేక ఎప్పుడు పని కోసం ఎదురు చూసే పనులు కొన్ని ఉంటాయి. అలాంటి పనులు నేర్చుకున్న వాళ్ళ జీవితాలన్నీ ఇలాగే ఉంటాయి, నాలాంటి జీవితాలు. మీరు చూడండి, ఏ సంవత్సరం కూడా ఇప్పుడు మీకు పరిచయం సం- ఆరు నెలలు అయిందనుకుంటా ఫస్ట్ లైవ్ ఇది జనవరిలోనే పెట్టడం. ఇంటికాడ కొనుక్కుంటే చికాకుగా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఎక్కడికో ఒకసారి తీసుకుపోమంటారు, సినిమాకి పోదామా, గుడికి పోదామా, ఎక్కడికి పోవాలా లెక్కలు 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 లెక్కలు. దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టాలన్నా లెక్కలు. ఎందుకంటే ఆ బడ్జెట్ అంతా మళ్ళీ తడిసి మోపిడే నా నెత్తిన పడిద్ది. దాన్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలో అర్థం కాదు. ఇలా ఇప్పుడు ఒంటరికి కూర్చున్న పొద్దున్నుంచి మిగతా షాపులో అందరూ తాళం వేసి హ్యాపీగా సినిమాకు వారి వారి ప్రోగ్రాంలకు వెళ్ళారు, హ్యాపీగా ఉండారు. జనవరి హ్యాపీనెస్ నాకు ఉండదు. ఎందుకంటే ఇప్పుడు పట్టణం కూడా నిద్రపోతుంది, అంతా రాత్రి అంతా జలసాగా తిరిగి అందరూ వారి వారి సరదాలు తెచ్చుకుని హాయిగా నిద్రపోతున్నారు. నేను రాత్రి పెందలాడి ఇంటికి వెళ్ళాను, నిన్న పని లేదు, ఈరోజు జనవరి రోజు పని లేదు, షాప్ కాడికి వచ్చి కూర్చున్నా. ఇంటికి పోతే ఏదో చికాకు, అంటే ఏదో ఒకటి అందరూ వాళ్ళు కూడా ఇంటికాండి పండుగ రోజు ఏదైనా గుడికి తీసుకెళ్తే బాగుండు, సినిమా తీసుకెళ్తే బాగుండు అనుకుంటారు కదా ఇంట్లో వాళ్ళు. ఎక్కడ కదలాలంటే డబ్బు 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 డబ్బు. అదిగా డైరీలో లెక్కలు రాసుకునేది, వచ్చేదేమో మనకి తక్కువ, పోయేదేమో ఎక్కువ, లెక్కలు ఎక్కువ. అడ్జస్ట్మెంట్ కాక ఆలోచన చేసి ప్రశాంతం కళ్ళు మూసుకుని ఒంటరికి కూర్చుందాం షాపులో అనుకుంటే ఇక్కడ కూడా ఎవరో ఒకరు డిస్టర్బెన్స్ చేస్తుంటారు. ఆ బండ్లు పోతా ఎవరో ఒకరు ఇక్కడ వచ్చి వాళ్ళు మళ్ళీ డబ్బులు అడుగుతుంటారు బాబులు. అంటే వాళ్ళు అడిగేదంతా పది ఇరవై అవి కూడా ఉండాలి కదా మన దగ్గర, మనమే లెక్కలేసుకుని జీవించే జీవితాలు ఇయ్యాలి, బోనీలు కాకుండా ఇలా ఉంటుంది. పొద్దున మా మిత్రుడు ఒక అతను రెండు వేల తొంభై వందల తొంభై ఎనిమిది నుంచి పరిచయం అతనికి, ఒక సామాన్యమైన రైతు, చదువు అసలు లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద అతను చెప్పుకొస్తున్న లెక్క మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టాను పెట్టుబడి. కళ్ళు తిరిగింది నాకు. అంటే వాళ్ళు ఒక గ్రూప్గా టీమ్గా తయారై నమ్మకస్తులు వ్యాపారంలో వెనక్కి తిరిగి చూడకుండా సక్సెస్ అయిపోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటారు. నేను అడిగాను మొత్తం సొంత క్యాష్ అయినా అంటే, కొద్దిగా కాకపోతే ఇరవై ముప్పై ఉంటుంది కానీ మొత్తం నా సొంతమేనన్నాడు. అంటే తెగబడి చేసే వాళ్ళకి బాగానే ఉంటుందండి, కానీ మళ్ళా ఆలోచన చేసి ఆలోచన చేసి అడిగేసే వాళ్ళు మటుకు గుంతలో పడుతున్నారు. నేను అట్నే వాళ్ళందరూ చేస్తున్నారని నా ఉన్న పొలం మొత్తం అమ్మి చేశాను. నా పొలమేమో రేటు సర్రన పెరిగిపోయింది, నేను కొన్న స్థలాలేమో డౌన్ అయిపోయింది. ఇది ఏందో అసలు నాకు ఇది జాతకం అంటారో లేకపోతే గ్రహస్థితి అంటారో లేకపోతే చేతకంతనో అంటారో తెలియదు. కానీ ఎప్పుడు ప్రయత్నం అనేది నేను ఆపలా. వృత్తిపరంగా ఈ రోజు కూడా మళ్ళీ సామాన్ తెప్పించా పనికి. ప్రయత్నాన్ని మారుస్తానే ఉన్నాను, పోరాటం చేస్తున్నాను. పని కష్టపడకుండా ఏమన్నా ఉన్నా అంటే కష్టపడుతున్నా అనుకోను. మనం చేసే ఆ కాస్త పనిలోనే ఎప్పుడు ఏ పని మొదలు పెడితే దాంట్లో పోటీ, ఏ పని చేస్తే ఆ పనిలో పోటీ వస్తారు. ఇక్కడ రెంట్లు ఏమో విపరీతంగా పెరిగిపోతున్నాయి, మన సంపాదన ఏమో రేట్లు తగ్గించుకుంటూ రావాల్సి వస్తుంది. అసలు ఎట్లా బ్యాలెన్స్ చేయాలో అర్థం కావట్లేదు. ఈ క్రమంలోనే పెద్దవాళ్ళు ఇచ్చి మొత్తం అమ్మేసేసాను, ఏం లేవు. పిల్లలేమో పిల్లలకి మాకేం మిగిలించలేదని పిల్లలు అంటారు. అసలు అది ఎలా సాధ్యమవుతుందో చాలామందికి, మనకెందుకు సాధ్యం కావట్లేదు ఆలోచన చేస్తే అర్థం కావట్లేదు. యాభై మూడు సంవత్సరాల నుంచి జాతకాలు చెప్పించుకుని జ్యోతిషులు జ్యోతిష్కుల దగ్గరికి పోయిండి అంటారు. అక్కడ పోవడానికి డబ్బులు కావాలి కదా. ఆ గుడికి పోండి, ఈ గుడికి పోండి అంటారు. ఏ గుడికి పోయినా మన అరుణాచలం పోయి వచ్చాము, ఏ గుడికి పోయినా ఎక్కడికి పోయినా ఇంకా కొంచెం బరువు పడుతుంది కానీ పైన దేవుడు మటుకు కరుణించట్లా. నేను వెంకటేశ్వర స్వామికి నేను చేసే కొద్ది పనిలో టెన్ పర్సెంట్ ఇస్తానని చెప్పి అనుకున్నాను, అది కూడా ఇస్తానని వచ్చాను. ఇంకా నేను రెండు సంవత్సరాల క్రితం ఇంకా నా వల్ల కాదు స్వామి, ఇంత డబ్బులు నాకు వచ్చే సంపాదన తగ్గిపోయింది, నేను ఇవ్వలేను, రెంట్లన్నీ పెరిగిపోయినాయి అని చెప్పి అని అన్నాను. ఇంకా తగ్గిపోయింది పైన ఆ మాట ఆయన కూడా కోపం వచ్చింది. దేవుడైనా కానీ మొక్కుకుంటుంటే ఇస్తుంటే మనం ఏదన్నా చేయగలం, కానీ ఏది లేకుండా మనం ఏం చేయాలి మనకు రాకుండా అన్నీ మనం ఇది తప్పు అది తప్పు, ఆ గుడికి పోతే రాత మారిద్ది, ఈ గుడికి పోతే రాత మారిద్ది అని అనుకుంటాం. కానీ నాకు అర్థమైంది ఏంటంటే ఇన్ని సంవత్సరాల్లో ఏ దేవుడి దగ్గరికి పోయినా ఏదైనా అదే చేసిన పాపం గోసిలో పెట్టుకుని కాశీకి పోతే మటుకు నీ దోషాలు పోతాయని. గత జన్మల పాపాలు చేసుకున్న మనలాంటి వాళ్ళకి కాశీకి పోయిన దోషాలు ఏం పోవు. మధ్యాహ్నం ఒక అతని దగ్గరికి నేను ఈ కోడిగుడ్లు కొనడానికి అతను కూడా చెప్పుకొచ్చాడు, ఇట్లా పక్కన ఎవరైనా ఖాళీ చేసి రెంట్ పెంచితే ఆ ప్రభావం మన మీద పడుతుంది, భయం వస్తుంది. వాళ్ళు కొత్త వాళ్ళకేమో కొత్తగా ఉంది, పాత వాళ్ళకేమో ఇదే ఇక్కడే ఉండి బతికే వాళ్ళకేమో రెంట్లు కట్టుకుని మనకి ఈ భారం అంతా మన మీద పడుతుంది. వాళ్ళు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వెళ్ళిపోతారు, ఆ భారం మన మీద పడుతుంది రెగ్యులర్గా ఉండే వాళ్ళకి అని నేను భయపడతా అతను చెప్పుకొచ్చాడు. అతను కూడా ఎప్పుడు ఎన్నో సంవత్సరాలు వ్యాపారం చేస్తాడు నాకు తెలుసు. అతనికి సొంత ఇల్లు లేదు, అద్దె ఇల్లు అద్దె షాపే. మాలాంటి జీవితాలు ఎన్నో ఉండే పెద్దవాళ్ళు ఇచ్చిన పోగొట్టుకొని జీవితకాలం అద్దెలలో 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 అద్దె షాపుల్లో మగ్గుతూ నేనైతే దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి అద్దె జీవనంలోనే ఉన్నాను. పెద్దవాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చి. ఎందుకంటే ఎక్కడ కూడా సరైన భద్రత ఏం లేదు. అంటే తాత నాయనమ్మ దగ్గర ఉన్న తాత నాయనమ్మ చనిపోయారు, బాబాయిలకు మాకు కుదరలేదు, బయటకు వచ్చి ఇంకా అంతా కొంచెం పేచీలే, ఇంకా ఇల్లు వదులుకోవాల్సి వచ్చింది, చిక్కు సమస్యలు. అమ్మమ్మ వాళ్ళ ఊరికాడ మా తా తాత ఇచ్చిన ఆస్తిలో మా మేనమామలతో మొన్నటిదాకా గొడవలు, ఆ చిక్కు సమస్యలు ఇల్లు పాడు కూడా మీద ఖాళీ స్థలం మిగిలింది. ఇప్పుడు కూడా సమస్య అట్నే ఉంది. ఇంకా మా అమ్మ ఇచ్చిన స్థలం ఊరికాడంటే అక్కడేమో మాకు ఇలా మా ఇంట్లో వాళ్ళు అలవాటు పడలేరు. అక్కడ నేను ఏం చేయాలో అర్థం కాక నేను అది అక్కడ ఎవరికి రెంట్కి ఇచ్చినా ఇబ్బంది అయిందని చెప్పి రెంట్కి లేక అటు ఖాళీగా పెట్టుకోలేక అది అట్టుంది.
ఇలా అన్ని చిక్కు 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 సమస్యలు ఉంటాయి. ఈ జనవరి ఫస్ట్ రోజు అందరూ హ్యాపీగా, డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసుకొని హాయిగా నిద్రపోతారు. నాకు ఎప్పుడు ఏ జనవరి ఫస్ట్ రోజు కూడా ఇంతవరకు నేను సంతోషంగా ఉన్న రోజు అనేది ఇంతవరకు లేదు. ఎందుకంటే ముందు రోజు పనిచేసి అలసిపోయి రాత్రి చెప్పాను కదా, ఆ డబ్బులు మనం సంతోషపడదాం అనుకునే లోపల పనిచేసి పనిచేసి అలసిపోయి హెడ్ఏక్ వస్తుంది మా పనికి, డీజిల్ పనికి. అట్లా ఆరోగ్యం బాగలేక అట్టుంటుంది, లేకపోతే పని లేక ఇట్లా మనశ్శాంతి కోల్పోయి ఎట్ట బతకాలా అని ఆలోచన. ఇదే ఆలోచనతో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కుటుంబాన్ని నడుపుతున్నా. భగవంతుడిని ఇట్లా నడుపుతున్నందుకు సంతోషపడాలో, లేకపోతే అసలు అందరిలాగా అందరూ సక్సెస్ అయ్యి మనం ఇట్నే ఉన్నందుకు బాధపడాలో, ఉన్నాయని కోల్పోయి అనేది అసలు ఆలోచన రావట్లేదు. ఏ జ్యోతిష్కుడి దగ్గరికి పోవాలో, ఏ జాతకాన్ని దగ్గరికి పోయినా మన రాతలు మారుతాయి అనేది అనేది అబద్ధమని నాకు అర్థమైపోయింది. ఇది జన్మాంతంగా ఊపిరిన్నంతకాలం ఇలాగా పోరాడుకుంటా ఎంతకాలం నడిచిద్దో చూడాలి. సంతోషం లేని టెన్షన్తో జీవించే జీవితాలు. కానీ ఇన్ని టెన్షన్, ఇన్ని బీపీ, ఇన్ని షుగర్లు, ఎన్ని సమస్యలు ఇచ్చినా మనం బతుకుతున్నాం చూడు, అందుకే దేవుడు దండం పెట్టాలి. అంటే నువ్వు అనుభవించరా, నువ్వు చేసిన కర్మ నువ్వు అనుభవించు, నీకు అట్లా కూడా అవకాశం లేదని భగవంతుడు మనకి ఈ జన్మ ఇచ్చినాడంటే ఇచ్చినట్టు నాకు అనిపిస్తుంది. ఇలాంటి నాకే కాదు, నాలాంటి జీవితాలు కోకొల్లలండి. ఎందుకంటే పైకి హీరోలా కనపడుతూ, ఎందుకంటే ఆత్మాభిమానం చంపుకోలేక పైకి గౌరవంగా రెస్పెక్ట్ కనపడుతూ లోపల లోపల నలిగిపోయే జీవితాలు ఎన్నో మధ్యతర జీవితాలు. ఏ బతుకులు మన అన్నట్టుగా అనిపిస్తుంది ఒక్కోసారి. కూలి పనికి పోయే వాళ్ళు కూడా ప్రశాంతంగా పోతుంది. కానీ ఇప్పుడు మనం ఆ పనికి ఫస్ట్ నుంచి అలవాటు అయితే పోగలం. లేకపోతే ఏదైనా అక్కడ వ్యాపారస్తుల దగ్గర గుమస్తాగా చేసి షాప్ పెట్టుకొని సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. అది మనకి అలవాట్లేదు కదా ఫస్ట్లో. ఇట్లా స్వతంత్ర వృత్తులతో సక్సెస్ అయిన వాళ్ళు కొద్ది సగం మంది అయితే, సక్సెస్ కాని వాళ్ళు నాలాంటి వాళ్ళు ఇంచుమించుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. ఎందుకంటే ఇంకా వేరే ఆప్షన్ ప్రయత్నం చేసి కూడా విఫలమై కాలం అనుకూలించక ఓడిపోయి ఇక్కడే నలిగిపోతూ నలుగుతూ నలుగుతూ నలిగిపోతూ ప్రతిరోజు జీవితాన్ని ఎలా ముందుకు నడిపించాలి. ప్రతి ఒక్కరికి ఈరోజు రెస్ట్ దొరికితే బాగుండు అనిపిస్తుంది, ఈ రోజు కూడా పని దొరికితే బాగుండు అనిపించి అనే జీవితాలు ఎన్నో ఉండి అలాంటి జీవితాలలో ఎంతోమంది మొగ్గుతున్నారు, ఎంతోమంది నలిగిపోతున్నారు. మనకి భగవంతుడే కాదు, ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి సహకారం మన బోటలకైతే అందదు. ఎందుకంటే మనం ఎవరి దగ్గరికి పోయి వాళ్ళ వీళ్ళ చేతులు గడ్డాలు పట్టుకుని అడిగే అడగలేము, అట్లా అడగలేము, ఎందుకో తెలియదు. అదేందుకు మనకు ఫస్ట్ నుంచి అలవాట్లేదు కాబట్టి. లేనివాడికి బతుకుతున్నాడు సంతోషంగానే, ఉన్నవాడు బతుకుతున్నాడు. మన మనలాంటి వాళ్ళు మటుకు చావలేక బతకలేక బతకలేక చావలేక చస్తూ చస్తూ బతుకుతూ నిరంతరం ఆలోచన చేస్తూ షుగర్లు బీపీలు పెంచుకుని మళ్ళీ ఆ ట్యాబ్లెట్లకి హాస్పిటల్ ఖర్చులు పెట్టుకోలేక జీవితాంతం ఇలా నలుగుతూ నలుగుతూ నలుగుతూనే జీవితం అయిపోతుంది. మన చేతిలో ఉన్న ఆస్తులు ఉన్నా కూడా అది మన దగ్గర ఉన్నప్పుడు విలువ ఉండదు, అమ్మిన తర్వాత విలువ పెరిగిద్ది. మనం ఏదైనా కొనుక్కుంటే దాంట్లో ఇల్లు కట్టుకోలేం, అమ్ముదామంటే దానికి రేటు రాదు. ఎందుకంటే మన అవసరాలు అవతల తెలుసు కాబట్టి. ఇది కొందామంటే అది కొందామంటే అమ్ముదామంటే అడవి, కొందామంటే కొరివి అన్నట్టు అయింది పరిస్థితి. ఇదండి మధ్యతరగతి జీవితాలు ఈరోజు స్టోరీ. చాలామంది ఇలాగే బాధపడుతున్నారు, కాకపోతే మనం వీడియోల ద్వారా చెప్పుకుంటున్నాం, వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. Thank you friends. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.